యాగంటి ఇక్కడ ఏం టెంపుల్ బాస్?
యాగంటి ముక్కంటీశ్వరుడు.
చెప్పు.
కలికాలం యుగాంతములో బసవన రంకేసే గుడి ఇది. ప్రతి సంవత్సరం ఒక అంగుళం పెరుగుతూ పోతూ ఉంటుంది ఆ నంది అనేది. చూద్దాం, ఆ నందిని కూడా చూద్దాం రండి.
Right, good. అనేక మంది ఇక్కడ వచ్చి చూస్తూ వెళ్తూ ఉన్నారండి. The place of worship for Hindus. Let us go and see something. DRM ఇట్లాంటిది తీస్తాడు, ఏదో ఒక పాట పెట్టి హైలైట్ చేస్తాడు.
దగ్గర నుంచి బాగుంటుంది ఇంకా.
పహాడ్, బడా బడా పహాడ్. ఇది ఈ టెంపుల్ ఎంట్రన్స్ భాగం. ఈ హిల్ అంతా చాలా హిలేరియస్గానే ఉంది. భక్తులు బాగా ఉన్నారు. పైన గుహలు ఉన్నాయంట. ఆ గుహల్లోకి వెళ్ళి భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. కింద నంది ఉంది, అది కాలానుగుణంగా పెరుగుతూ ఉన్నది అన్నారు. అక్కడికి వెళ్ళి కూడా చూసి తీద్దాము. Very nice, good to see scenery. Shops ఇష్టపూర్తిగా అందరూ కొనుక్కుంటున్నారు. రకరకాల బొమ్మలు అన్నీ ఉన్నాయి. సార్ ఇంకేమేమి ఉంటాయండి?
This is close up view of the temple and inner cave. ఇది temple entry view. Interior view of this temple. The people are taking their respective bath as part of their worship and observation of holy life. ఈసారి తీసుకొచ్చారు. ఇక్కడ నంది ఒకటి ఉందట, పెరుగుతూ ఉంటుంది. గోల గోల చేస్తున్నారంటే ఆనందంతో కేరింతలు కొడుతున్నారు అనొచ్చు. యాగంటి ముక్కంటేశ్వర ఆలయం interior view. People have their worship in different ways, and natural flow is coming from the hills to that what we call water pond.
తీసేయాలి మనకు. స్వామి, అది సీతా గుహ కదా, శివయ్య గుహలు.
Okay.
Yaganti Mukkanteswara యొక్క ప్రవేశ ద్వారం ఇది. ఇదేమో వెంకటేశ్వర స్వామి తపస్సు చేసింది. ఇలాంటి రెండు ఉంటాయి. ఇది ఇక్కడ ఒకటి, ఎంట్రన్స్ ఒకటి ఉంటుంది. దీని వెనకాల శివయ్యది ఒకటి ఉంటుంది, ఒకటి ఉంటుంది.
ఆడే ఉండండి, అట్లే ఉండండి.
అసలు తపస్సు చేశారు. ఇలా లోపలికి వెళ్తే రండి మీరు రండి సార్. లోపలికి వెళ్తే నంది ఉంటుంది, పెరిగే నంది. రండి.
బాగున్నాడు పైన స్వామి.
అట్లా గుడ్. ఇది గర్భాలయం యాగంటి వెంకటేశ్వర స్వామి వాళ్ళది. ఇక్కడే నంది ఉన్నది. ఎక్కడ సార్ ఆ నంది?
ఇక్కడ ఉంది సార్ ముందు సార్.
లోపల.
చిన్నది ఉండేది ఇది.
చెప్పు.
ఉండేది పెరిగి పెరిగి ఇలా అయింది. ఇంతకుముందు తీసి ప్రదక్షిణ చేసేవాళ్ళు, ప్రదక్షిణ చేసేవాళ్ళు.
ఈ నంది పెరిగి పెరిగి పెద్దదవుతుంది, రంకి వేస్తుందని బ్రహ్మంగారు చెప్పారట.
కలియుగాంతంలో బ్రహ్మంగారు చెప్పింది
కలియుగాంతంలో.
కలియుగాంతంలో. శివుని తపస్సు చేసింది. జనాలు వెళ్తున్నారు కదా పైన, అది శివుని తపస్సు చేసింది.
ఇది అదా? శివుడు తపస్సు చేసింది. ఇది వే టు that place. ఇది.
అదే సార్ క్లిప్ తీసుకుంటా, మళ్ళీ వస్తాను.